ఇప్పుడు కాజెస్ అండ్ రిస్క్ ఫ్యాక్టర్స్, అసలు ఎందుకు సెరిబ్రల్ పాలసీ వస్తుంది అనేది చాలా ఇంపార్టెంట్, మీరు తెలుసుకోవాల్సింది. ఫ్యూచర్లో అవాయిడ్ చేయొచ్చు. ఆల్రెడీ ఎవరికన్నా అది జరిగి ఉంటే ఎందుకు జరిగింది అని మీరు ఒక అసెస్మెంట్కి రావచ్చు అనమాట. సో ఈ కాజెస్ని మనము 3 కేటగిరీస్గా ఉంటాయి. ఫస్ట్, పిల్లలు కడుపులో ఉన్నప్పుడు, తల్లి కడుపులో ఉన్నప్పుడు ఏమేం ప్రాబ్లమ్స్ రావచ్చు, అదేవిధంగా డెలివరీ టైంలో ఏమేం ప్రాబ్లమ్స్ రావచ్చు, డెలివరీ తర్వాత ఏమేం ప్రాబ్లమ్స్ రావచ్చు అని 3 డిఫరెంట్ కేటగిరీస్లో మనము ఈ కాజెస్ అండ్ రిస్క్ ఫ్యాక్టర్స్ని చూద్దాం. ఫస్ట్ వచ్చి బిఫోర్ బర్త్. బిఫోర్ బర్త్ అంటే పిల్లవాడు ఇంకా కడుపులో ఉన్నప్పుడు ఏమేం ప్రాబ్లమ్స్ రావచ్చు, దీన్నే మనము ప్రీనేటల్ కాజెస్ అని కూడా అంటాం అనమాట. ఫస్ట్ వన్ వచ్చి ఇన్ఫెక్షన్స్. మదర్ కడుపులో ఉన్నప్పుడు మదర్కి బేబీకి మల్టిపుల్ ఇన్ఫెక్షన్స్ రావచ్చు. వైరల్ ఇన్ఫెక్షన్స్ ఉండొచ్చు, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ఉండొచ్చు, ప్రోటోజోవల్ ఇన్ఫెక్షన్స్ ఉండొచ్చు, పారాసైటిక్ ఇన్ఫెక్షన్స్ ఉండొచ్చు. ఏవన్నా కూడా infections it can lead to brain damage in the kids అనమాట. అదేవిధంగా మదర్ హెల్త్ ఎలా ఉంది, ప్రెగ్నెన్సీలో మదర్కి డయాబెటీస్ ఏమన్నా వచ్చిందా, థైరాయిడ్ ప్రాబ్లం ఏమన్నా వచ్చిందా, లేకపోతే ప్రెగ్నెన్సీ టైంలో మదర్ ఆల్కహాల్ ఏమన్నా తీసుకుంటుందా, స్మోకింగ్ చేస్తుందా, లేకపోతే డ్రగ్స్ ఏమన్నా వాడుతున్నారా, సో దాన్ని బట్టి కూడా బ్రెయిన్ డ్యామేజ్ అనేది జరగచ్చు పిల్లవాడికి. అదేవిధంగా జెనెటిక్ మ్యూటేషన్స్, కొన్ని జీన్స్ మాడిఫై కావడం వల్ల కూడా ఈ బ్రెయిన్ డ్యామేజ్ అనేది జరగచ్చు అనమాట. ప్లాజెంటల్ ఇన్సఫిషియన్సీ. ప్లాజెంటల్ ఇన్సఫిషియన్సీ అంటే ఏంటంటే మదర్కి బేబీకి కనెక్షన్ ఉంటుంది, దాన్ని ఏమంటామంటే ప్లాజెంటా అంటామన్నమాట. ఈ ప్లాజెంటాలోనే బేబీ మదర్లోంచి బేబీ మదర్కి బ్లడ్ ఉంటుంది కదా, ఆ బ్లడ్కి బేబీ బ్లడ్కి మధ్యలో ఎక్స్చేంజ్ జరుగుతుంది. అంటే న్యూట్రియంట్స్ అన్నీ మదర్ నుంచి బేబీకి వెళ్తాయి. బేబీ చేసిన వేస్ట్ మెటీరియల్ ఏదైతే యూరినేట్ చేస్తుందో లేకపోతే వేస్ట్ మెటీరియల్స్ ఏవైతే ప్రొడ్యూస్ అవుతాయో ఆ మదర్ బ్లడ్లోకి వచ్చి ఎలిమినేట్ అయిపోతాయి అన్నమాట. సో ఎప్పుడైతే ఈ ఎక్స్చేంజ్ సరిగ్గా లేదో, ఇన్సఫిషియన్సీ ఉందో, so lot of waste products accumulate కావడము, లేకపోతే కావాల్సిన న్యూట్రిషన్ బేబీకి అందకపోవడము, ఆక్సిజన్ సరిగ్గా అందకపోవడము, దానివల్ల కూడా బ్రెయిన్ డ్యామేజ్ జరుగుతుంది అనమాట. దాన్ని ఏమంటారంటే ప్లాజెంటల్ ఇన్సఫిషియన్సీ అంటారు. అదేవిధంగా రేడియేషన్ ఎక్స్పోజర్, మదర్ కన్నా రేడియేషన్కి ఎక్స్పోజ్ అయిపోయింది అనుకోండి, మల్టిపుల్ ఎక్స్రేస్ కానీ ఇంకేమన్నా రేడియేషన్కి ఎక్స్పోజ్ అయితే దాన్ని ఏమంటామంటే రేడియేషన్ ఎక్స్పోజర్. ఈ రేడియేషన్ ఎక్స్పోజర్ వల్ల కూడా పిల్లల్లో ఈ సెరిబ్రల్ పాలసీ అనే ప్రాబ్లం అనేది వస్తుందన్నమాట. నెక్స్ట్ డ్యూరింగ్ బర్త్, పిల్లలు పుట్టేటప్పుడు ఏమేం ప్రాబ్లమ్స్ రావచ్చు అంటే బర్త్ టైంలో బర్త్ యాస్ఫిక్సియా అంటారనమాట. సో బేబీలు కడుపులో ఉన్నంత వరకు మదర్ అనేది బేబీకి ఆక్సిజన్ ఇస్తూ ఉంటుంది. ఎప్పుడైతే బేబీ సడన్గా బయటకు వస్తుంది ఏంటంటే వాళ్ళ లంగ్స్ అనేవి ఇమ్మీడియట్గా ఫంక్షన్ కావాలి. లంగ్స్ ఇమ్మీడియట్గా ఫంక్షన్ అవుతుందా లేదా అని ఎలా తెలుస్తుంది? బేబీ ఏడవాలి. పుట్టిన వెంటనే బేబీ ఏడ్చిందంటే దాని మీనింగ్ ఏంటంటే లంగ్స్లోకి ఆక్సిజన్ వెళ్తుంది, ఆక్సిజన్ బ్రెయిన్లోకి వెళ్తుందని. ఎప్పుడైతే పిల్లలు పుట్టినప్పుడు ఏడవరో ఏమవుతుందంటే లంగ్స్ ఫంక్షన్ కాక బ్రెయిన్లోకి ఆక్సిజన్ పోక బ్రెయిన్ అనేది డ్యామేజ్ అవుతుంది అనమాట. ఇంకోటి ఏంటంటే ప్రిమెచ్యూర్ బర్త్స్. సో నార్మల్గా 9 months తర్వాత పిల్లలు పుట్టాలి. కొంతమంది 6th మంత్లోనే పుడతారు, 7th మంత్లోనే పుడతారు, 8th మంత్లో ఎర్లీగా పుడతారు అనమాట. వీళ్ళల్లో కూడా ఈ సెరిబ్రల్ పాలసీ అనేది బ్రెయిన్ డ్యామేజ్ ద్వారా జరుగుతుంది. లో బర్త్ వెయిట్, నార్మల్గా మనము 2.5 kgs ఉండాలి పుట్టేటప్పుడు అంటారు. 2 kgs వరకు ఓకే. ఓకే, అంతకంటే తక్కువ ఉంటే దాన్ని లో బర్త్ వెయిట్ అంటారనమాట. లో బర్త్ వెయిట్ బేబీస్ పుట్టిన వాళ్ళలో కూడా బ్రెయిన్ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. ట్రమాటిక్ డెలివరీ. ట్రమాటిక్ డెలివరీ అంటే డెలివరీ టైంలో ఏమైనా ఇంజురీ జరిగిందా, ఫోర్సెప్స్ డెలివరీ అంటాము, ఎపిసియాటమీ డెలివరీ అంటాము, లేకపోతే LSCS అంటాము, న్యాచురల్ వజైనల్ డెలివరీ అంటాము. ఈవెన్ న్యాచురల్ డెలివరీలో కూడా బ్రెయిన్ అనేది డ్యామేజ్ కావచ్చు సర్టెన్ కండిషన్స్. సో ఇవన్నీ డ్యూరింగ్ బర్త్, దీన్ని నేనేమంటామంటే పెరీనేటల్ కాజెస్ అని కూడా చెప్తుంటాం. బేబీ పుట్టిన తర్వాత కొన్ని చేంజెస్ జరుగుతాయన్నమాట. సో ఏమేమి ప్రాబ్లమ్స్ రావచ్చు? ఇన్ఫెక్షన్స్ రావచ్చు. సో బ్రెయిన్కి ఇన్ఫెక్షన్స్ రావచ్చు, బేబీ బ్రెయిన్కి ఇన్ఫెక్షన్స్ రావచ్చు, లేకపోతే బ్రెయిన్ చుట్టూ కొన్ని ప్రొటెక్టివ్ కవరింగ్స్ అంటారు అనమాట, దాన్ని మెనింజెస్ అంటాం అనమాట. ఆ మెనింజెస్ కూడా ప్రాబ్లం రావచ్చు, దాన్ని ఏమంటామంటే ఎన్సెఫలైటిస్ are meningitis అంటాము. అదేవిధంగా హెడ్ ఇంజురీ. సో చిన్నపిల్లల్లో హెడ్ ఇంజురీ జరగచ్చు, పిల్లల్లో ఎత్తుకునేటప్పుడు కింద పడచ్చు, లేకపోతే ఎవరన్నా పొరపాటున నిద్రలో వాళ్ళ తలకు టచ్ చేయొచ్చు. అదేవిధంగా బేబీని ఎక్కువ షేక్ చేస్తూ ఉంటారనమాట, షేక్ చేసినా కూడా హెడ్ ఇంజురీ అనేది జరిగి దానివల్ల కూడా సెరిబ్రల్ పాలసీ రావచ్చు. నియోనేటల్ జాండీస్ ఇది one of the most common diseases అనమాట. కొంతమంది పుట్టిన పిల్లలకి జాండీస్ ఉంటుంది. దీంట్లో మళ్ళీ డిఫరెంట్ టైప్స్ ఉంటుంది అనమాట. Physiological neonatal jaundice, pathological neonatal jaundice, చాలా కాజెస్ ఉంటాయన్నమాట. ఆ నియోనేటల్ జాండీస్లో కూడా అన్కంట్రోలబుల్ జాండీస్ ఉంటే వాళ్ళకు కూడా బ్రెయిన్ డ్యామేజ్ అనేది జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే ల్యాక్ ఆఫ్ ఆక్సిజన్. చిన్నపిల్లలు ఒక్కొక్కసారి మీరు ఎక్కడైనా పడుకోబెట్టి వెళ్ళిపోయినప్పుడు వాళ్ళ ఫేస్ పైన ఏదైనా పడింది అనుకోండి, వాళ్ళ ఊపిరి సరిగా ఆడదనమాట. ఊపిరి సరిగా ఆడకపోవడాన్ని మనం ఏమంటామంటే lack of oxygen or choking అంటామన్నమాట. ఈ చోకింగ్ జరిగినప్పుడు కూడా బ్రెయిన్ అనేది డ్యామేజ్ అవుతుంది. అదేవిధంగా ఏదైనా మింగుతారు, గొంతులో అడ్డం పడుతుంది అంటారు చూసారా, అది యాక్చువల్గా గొంతులో కాదు, అది లంగ్స్లోకి వెళ్ళి అడ్డం పడుతుంది అనమాట. దాన్ని చోకింగ్ అంటాం. చోకింగ్ అయినప్పుడు మనం వెంటనే ఆ స్టెప్స్ కనుక చేసి ఆ చోకింగ్ నుంచి బయటికి రాకపోతే బేబీ బ్రెయిన్కి ఆక్సిజన్ సరిగ్గా అందక సెరిబ్రల్ పాలసీ అనేది డెవలప్ కావచ్చు. అదేవిధంగా కొన్ని కండిషన్స్లో ఏమవుతుందంటే బేబీ బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ కావడం, అంటే బ్లడ్ గట్టి పడిపోవడం, లేకపోతే బ్లీడ్ అయిపోవడం, అంటే రక్తనాళాలు చిట్లి బ్లీడింగ్ అనేది రావడం, ఇవి జరిగినా కూడా ఏమవుతుందంటే సెరిబ్రల్ పాలసీలోకి బేబీ ఎంటర్ అవుతాడు. So these are all the common causes అనమాట, పుట్టేకి ముందు, పుట్టే టైంలో, పుట్టిన తరువాత. సో ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు పిల్లల దగ్గర. సో మీకు ఆల్రెడీ డ్యామేజ్ జరిగిందంటే ఇది ఏదో ఒక రీజన్ దాంట్లో ఖచ్చితంగా ఉంటుంది. అదేవిధంగా రిస్క్ ఫ్యాక్టర్స్, ఎప్పుడు సెరిబ్రల్ పాలసీ రిస్క్ ఎక్కువ అవుతుంది అంటే మల్టిపుల్ బర్త్, ట్విన్స్ ఉన్నారనుకోండి, అంటే తక్కువ స్పేస్లో ఎక్కువ పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకి డెవలప్మెంటల్ ప్రాబ్లమ్స్ అనేవి రావచ్చు. అదేవిధంగా advanced maternal age, so pregnancy late అయిందనుకోండి, మదర్లో 40 ఇయర్స్కో 45 ఇయర్స్కో అయిందనుకోండి, ఆ టైంలో కూడా సెరిబ్రల్ పాలసీ రిస్క్ అనేది ఎక్కువగా ఉంటుంది. Complications during pregnancy and labour. So చాలామంది డాక్టర్స్ని ఫోర్స్ చేస్తుంటారు, సార్ మీరు LSCS చేయకండి, నార్మల్ డెలివరీనే చేయండి. సో అది డాక్టర్కి వదిలేయండి, డాక్టర్ని నమ్మాలి మీరు. డాక్టర్ని నమ్మి డాక్టర్కి వదిలేస్తే డాక్టర్ మీకు బెస్ట్ సజెషన్ చేస్తారు. ఎప్పుడైతే మీరు అలా చేయరో so that can lead to సెరిబ్రల్ పాలసీ అనమాట, డ్యామేజ్ అయ్యి. అదేవిధంగా నియోనేటల్ ఇన్ఫెక్షన్స్, పిల్లవాడు పుట్టినప్పుడు వాడికి ఏమన్నా ఇన్ఫెక్షన్స్ ఉన్నాయని, వైరల్ ఇన్ఫెక్షన్స్ కానీ, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కానీ, ప్రోటోజోవల్ ఇన్ఫెక్షన్స్ కానీ, ఏ ఇన్ఫెక్షన్స్ ఉన్నా ఆ ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా బ్రెయిన్ డ్యామేజ్ అయ్యి సో ఈ సెరిబ్రల్ పాలసీలోకి బేబీ అనేది ల్యాండ్ కావాలి. Next body changes. ఒక్కసారి ఈ సెరిబ్రల్ పాలసీ వచ్చిన తర్వాత అసలు ఏమేమి చేంజెస్ బాడీలో వస్తాయి, బ్రెయిన్లో వస్తాయని మనం తెలుసుకుందాం. సో ఈ సెరిబ్రల్ పాలసీ వచ్చినప్పుడు ఏమవుతుందంటే సెరిబ్రల్ కార్టెక్స్ మనం క్లియర్గా చూద్దాం. సెరిబ్రల్ కార్టెక్స్ డ్యామేజ్ అవుతుంది, బేజల్ గ్యాంగ్లియాన్ డ్యామేజ్ అవుతుంది, అదే సెరిబెల్లం కూడా డ్యామేజ్ అవుతుంది. పార్ట్స్ డ్యామేజ్ కావడం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఇన్ the మూమెంట్స్ని మనం ఏమంటామంటే సెరిబ్రల్ పాలసీ అంటాం. మనం ఒక్కొక్కటి క్లియర్గా చూద్దాం. ఇక్కడ డ్యామేజ్ అయితే ఏం ప్రాబ్లమ్స్ అనేవి ఒక్కొక్కటి క్లియర్గా చూద్దాం. Next first types of cerebral పాలసీని మనము స్పాస్టిక్ సెరిబ్రల్ పాలసీ అంటాం అనమాట. స్పాస్టిక్ సెరిబ్రల్ పాలసీ అంటే డ్యామేజ్ టు the cortex. ఈ బ్రెయిన్లో మనం ఈ అవుటర్ పార్ట్ అనుకున్నాం కదా, ఈ పార్ట్ కన్నా డ్యామేజ్ అయితే దాన్ని స్పాస్టిక్ సెరిబ్రల్ పాలసీ అంటాం. సిమ్టమ్స్ ఏముంటాయి స్పాస్టిక్ సెరిబ్రల్ పాలసీలో? ఎస్పెషల్లీ స్టిఫ్నెస్, వీళ్ళ మజిల్స్ అన్ని బాగా స్టిఫ్గా ఉంటాయన్నమాట. సో వీళ్ళు నడిచినా స్టిఫ్గా నడుస్తారు, కూర్చున్నా స్టిఫ్గా నడుస్తారు, పడుకున్నా స్టిఫ్గా, ఏది చేసినా స్టిఫ్నెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది most common type of cerebral palsy. 70 to 80% of the symptoms స్టిఫ్నెస్లోనే ఉంటాయన్నమాట. సో ఇది స్పాస్టిక్ సెరిబ్రల్ పాలసీ అని అంటారనమాట. నెక్స్ట్ వచ్చి dyskinetic cerebral palsy. Dyskinetic cerebral palsy ఎప్పుడు వస్తుందంటే ఏదైతే మనం ఈ బేజల్ గ్యాంగ్లియా అని అనుకున్నామో ఈ బేజల్ గ్యాంగ్లియాకి ఇంజురీ జరిగినప్పుడు ఆర్ డ్యామేజ్ జరిగినప్పుడు డిస్కైనెటిక్ సెరిబ్రల్ పాలసీ వస్తుంది. డిస్కైనెటిక్ సెరిబ్రల్ పాలసీ వచ్చినప్పుడు సిమ్టమ్స్ ఏమున్నాయి? ఫస్ట్ ఏంటంటే involuntary and uncoordinated movements. Involuntary movements ఉంటాయంటే వీళ్ళ ప్రమేయం లేకుండానే వీళ్ళు కదులుతూ ఉంటారు. సో అదేవిధంగా అన్కంట్రోల్డ్, వీళ్ళు మూమెంట్స్ని కంట్రోల్ చేయలేరు. సో మీరు ఒక పెన్ను తీసుకోవాలంటే కరెక్ట్గా ఎంత స్పీడ్లో వెళ్ళాలి, ఎంత డిస్టెన్స్లో వెళ్ళాలి మీరు కంట్రోల్ చేసుకో, వీళ్ళు కంట్రోల్ చేసుకోలేరు అనమాట. అది అన్కంట్రోలబుల్. అదేవిధంగా మజిల్ టోన్ ఫ్లక్చువేట్స్. సో మన టోన్ ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇట్లా పెట్టినాను, పెడితే ఏమైంది, ఎంత టోన్లో ఉండాలో అంతే ఉంది. వీళ్ళకి ఏమవుతుందంటే టోన్ అనేది, మజిల్ టోన్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. సో ఒక్కొక్కసారి బాగా ఫ్లాసిడ్గా అయిపోతుంది, ఒక్కొక్కసారి బాగా రిజిడ్గా అయిపోతుంది. ఆ చేంజెస్ అనేవి జరుగుతుంటాయి. వీళ్ళు ఏ పని చేసినా చాలా స్లోగా చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక ఫ్రిడ్జ్లో నాకు బాగా దాహం వేసింది, ఫ్రిడ్జ్లో వాటర్ బాటిల్ తీసుకుంటే వెంటనే ఇట్లా తీసుకొని ఓపెన్ చేసి తాగేస్తాను. వీళ్ళు అట్లా కాదనమాట, స్లోగా తీసి స్లోగా ఓపెన్ చేసి స్లోగా తాగుతారు. వీళ్ళ మూమెంట్స్ అన్నీ తగ్గిపోతాయి. అదేవిధంగా జర్క్స్ అనమాట. సో నేను ఏదైనా ఒక మౌస్ పట్టుకుంటున్నాను, ఇక్కడి నుంచి మౌస్ తీసుకున్నాను. సో తీసుకునేటప్పుడు జర్క్స్ ఏమి ఉండవు నాకు. వీళ్ళలో ఏమవుతుందంటే మౌస్ పట్టుకోండి అంటే ఇట్లా మూమెంట్ జర్క్స్, అంటే వీళ్ళు ఏదైనా వాలంటరీ మూమెంట్ ఇనిషియేట్ చేసినప్పుడు ఆ వాలంటరీ మూమెంట్స్లోనే ఇన్వాలంటరీ అంటే వీళ్ళ ప్రమేయం లేకుండా మూమెంట్స్ వచ్చేస్తాయి అనమాట. సో ఎప్పుడు ఇది డిస్కైనెటిక్ వెరైటీలో. డిస్కైనెటిక్ వెరైటీ అంటే ఏది, ఈ బేజల్ గ్యాంగ్లియాన్ అనేది డ్యామేజ్ అయినప్పుడు. నెక్స్ట్ వెరైటీ వచ్చి మనకి ఏంటంటామంటే ఎటాక్సిక్ వెరైటీ అంటాం. ఈ ఎటాక్సిక్ వెరైటీ అనేది ఎలా ఉంటుందంటే మన సెరిబెల్లం డ్యామేజ్ అయినప్పుడు. సెరిబెల్లం అంటే ఏంటి, మన పోస్టీరియర్ పార్ట్లో కింద పార్ట్లో ఈ పార్ట్లో ఉన్న బ్రెయిన్ పార్ట్ని సెరిబెల్లం అంటాం. ఈ సెరిబెల్లం కనుక డ్యామేజ్ అవుతే ఏమవుతుందంటే ఎటాక్సిక్ సెరిబ్రల్ పాలసీ అనేది వస్తుందన్నమాట. ఈ ఎటాక్సిక్ సెరిబ్రల్ పాలసీలో ఏమవుతుంది, బ్యాలెన్స్ అనేది ఉండదు. వీళ్ళు నడిచినా కూర్చున్నా వీళ్ళకి బ్యాలెన్స్ అనేది ఉండదు అనమాట. అదేవిధంగా కోఆర్డినేషన్, చేతులకి ఈ చేతికి ఈ చేతికి కోఆర్డినేషన్ ఉండాలి. సో ప్రతి ఒక్క మజిల్కి కోఆర్డినేషన్ ఉండాలి, చేతులకి కాళ్ళకి కోఆర్డినేషన్ ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను నడిచేటప్పుడు ఈ చేయి ముందు పెడతాను, ఈ చేయి బ్యాక్ పెడతాను, ఈ కాలు ముందు పెడతాను, ఈ కాలు బ్యాక్ పెడతాను. సో అది కోఆర్డినేషన్ అనమాట. ఆ కోఆర్డినేషన్ అనేది దెబ్బతింటుంది. అదేవిధంగా గెయిట్ ప్రాబ్లమ్స్. గెయిట్ అంటే ఏంటి? సో నేను నడిచేటప్పుడు నార్మల్గా నడుస్తాను అనమాట. వీళ్ళలో ఏంటంటే వైడనింగ్ గేట్, కాళ్ళు దూరం వెళ్ళిపోవడము, దగ్గర రావడము, ఒక బ్యాలెన్స్గా నడచకపోవడం, ఇవన్నీ మనం ఏంటంటామంటే గేట్ ప్రాబ్లమ్స్ అంటాం అన్నమాట. ఇవి కూడా మనము ఈ బాడీ చేంజెస్లో చూస్తాము. ఏది ఏటాక్సిక్ వెరైటీ ఆఫ్ సెరిబ్రల్ పాలసీలో ఇది ఎందుకు వస్తుందంటే సెరిబెల్లం డ్యామేజ్ కావడం వల్ల ఈ ప్రాబ్లం అనేది వస్తుంది. నెక్స్ట్ ఏంటంటే మిక్స్డ్ సెరిబ్రల్ పాలసీ. సో ఏదన్నా సెరిబ్రల్ పాలసీ తీసుకోండి, ప్యూర్గా ఉండదు. ప్యూర్గా స్పాస్టిక్ కానీ, ప్యూర్గా డిస్కైనెటిక్ కానీ, ప్యూర్గా ఎటాక్సిక్ కానీ ఉండదన్నమాట. So always symptoms are mixed. So ఒక సిమ్టమ్స్ ఎక్కువ ఉండొచ్చు, కొన్ని సిమ్టమ్స్ తక్కువ ఉండొచ్చు, కొన్ని దాంట్లో ఉన్న నెంబర్ ఆఫ్ సిమ్టమ్స్ పెరగచ్చు, నెంబర్ ఆఫ్ సిమ్టమ్స్ తగ్గచ్చు, అంతేగాని సో ప్రతి ఒక్కటి మిక్స్డ్గా ఉంటుంది. ప్యూర్ వెరైటీ అనేది చాలా తక్కువ అనమాట. సో ఈ సిమ్టమ్స్ అన్ని మిక్స్డ్గా ఉంటాయి కాబట్టి మనం ఏంటంటే మిక్స్డ్ వెరైటీ అని చెప్తామన్నమాట. Next conventional treatment. Conventional ట్రీట్మెంట్లో నష్టాలు ఏంటి? కన్వెన్షనల్ ట్రీట్మెంట్ అంటే ఏంటంటే మీరు ఒక కార్పొరేట్ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి తీసుకునే ట్రీట్మెంటు, లేకపోతే ఒక అలోపతిక్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి తీసుకునే ట్రీట్మెంటు, లేకపోతే మీ ఇంటి పక్కన ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళి తీసుకునే ట్రీట్మెంట్, ఒక న్యూరాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి తీసుకునే ట్రీట్మెంట్, లేకపోతే దీన్ని వెస్ట్రన్ మెడిసిన్ అంటారు, ఇంగ్లీష్ మెడిసిన్ అంటారు. సో చాలా నేమ్స్ ఉన్నాయన్నమాట. వీటిని అన్నిటిని మనం కన్వెన్షనల్ ట్రీట్మెంట్ అంటాం. కన్వెన్షనల్ ట్రీట్మెంట్లో ఏం చేస్తారంటే సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ ఇస్తారు. సిమ్టమ్స్ని బట్టి ట్రీట్మెంట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మజిల్ బాగా గట్టిగా అయిపోయింది, మజిల్ రిలాక్షన్ చేయడానికి మెడిసిన్ ఇస్తారు. అదేవిధంగా యాంటీ కన్వల్షన్స్, వీళ్ళకి బాగా ఫిట్స్ వస్తున్నాయి, ఆ ఫిట్స్ తగ్గడానికి మెడిసిన్స్ ఇస్తారు. బాగా ఇన్ఫ్లమేషన్ ఉంది, పెయిన్స్ ఉన్నాయి బాడీ అంతా, పెయిన్ కిల్లర్స్ అనేవి ఇస్తారనమాట. బాగా ఇన్వాలంటరీ మూమెంట్స్ ఉన్నాయి, ఆ మూమెంట్స్ తగ్గడానికి కొన్ని మెడిసిన్స్ ఇస్తారు. సో సిమ్టమాటిక్ ట్రీట్మెంట్. సమ్టైమ్స్ ఏమంటే సర్జరీ కూడా చేయించుకోవాల్సి వస్తుంది వీళ్ళ దాంట్లో. సో ఇవన్నీ చేయడం వల్ల ప్రాబ్లం ఏంటి? లాభం ఉండకపోవడం వల్ల, లాభం ఉండకపోవడమే కాదు, క్యూర్ కంప్లీట్గా కాకపోవడమే కాదు, చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఈ మెడిసిన్ మీకు ఆల్రెడీ డిసీజ్ వల్ల ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దాంతోపాటు మీరు ఈ సైడ్ ఎఫెక్ట్స్ ఆఫ్ the మెడిసిన్ని కూడా ట్రీట్మెంట్ ఎక్కువ చేసుకుంటారనమాట. సో అందుకు ఈ ట్రీట్మెంట్ అనేది, కన్వెన్షనల్ ట్రీట్మెంట్ అనేది సో ఈ సెరిబ్రల్ పాలసీలో మంచిది కాదు. Next homeopathy treatment. Homeopathy మీకు ఎలా హెల్ప్ చేస్తుంది ఈ సెరిబ్రల్ పాలసీలో అంటే, ప్రతి ఒక్క సిస్టంలో కొన్ని డిసీజెస్కి మంచి ట్రీట్మెంట్ ఉంటుంది, కొన్ని డిసీజెస్కి అంత మంచి ట్రీట్మెంట్ ఉండదు అనమాట. ఈ సెరిబ్రల్ పాలసీలో హోమియోపతి ట్రీట్మెంట్కి స్కోప్ అనేది చాలా ఎక్కువ, సక్సెస్ రేట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఎలా ఉంటుంది ఈ సక్సెస్ రేట్ అనేది? మోర్ దాన్ నాకు వచ్చిన 9 కేసెస్లో more than 90% of the cases మంచిగా ఎఫెక్ట్ ఉంది. సో ఇవన్నీ వితౌట్ సింగిల్ సైడ్ ఎఫెక్ట్, ఒక్క సైడ్ ఎఫెక్ట్ కూడా లేకుండా మనము ఇవన్నీ హోమియోపతిలో ట్రీట్మెంట్ అనేది చేసుకోవచ్చు అనమాట.
అంతేకాకుండా ఈ హోమియోపతిలో తీసుకునేటప్పుడు ఏమవుతుందంటే మీ ఏదైతే డిపెండెన్సీ ఉంటుందో డిపెండెన్సీని తగ్గించుకోవచ్చు, పెయిన్ ఏదైతే ఉంటుందో, డిస్కంఫర్ట్ ఏదైతే ఉంటుందో అవన్నీ తగ్గించుకోవచ్చు, even without single side effect. అవే కాకుండా ఇంటెన్సిటీ ఆఫ్ the సిమ్టమ్స్ని తగ్గించచ్చు, ఫ్రీక్వెన్సీ ఆఫ్ the సిమ్టమ్స్ని తగ్గించచ్చు, డ్యూరేషన్ ఆఫ్ the symptoms తగ్గించచ్చు, అదేవిధంగా నంబర్ ఆఫ్ సిమ్టమ్స్ని కూడా తగ్గించచ్చు. Over a period of time treatment తీసుకుంటూ ఉంటే సో చాలా మంచి జరుగుతుంది. సక్సెస్ రేట్ కూడా హోమియోపతిలో సెరిబ్రల్ పాలసీకి చాలా ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ ప్రికాషన్స్ ఏం తీసుకోవాలి సెరిబ్రల్ పాలసీలో ఉన్నప్పుడు? అలాంగ్ విత్ హోమియోపతి ట్రీట్మెంట్ మీరు ఆక్యుపేషనల్ థెరపీ తీసుకోవచ్చు, స్పీచ్ ఇంప్రూవ్ అవ్వడానికి స్పీచ్ థెరపీ తీసుకోవచ్చు, సో ఫిజియోథెరపీ తీసుకోవచ్చు. సో మజిల్స్ ఎక్కువ రిజిడ్ అయిపోయినాయి దానికి కూడా ట్రీట్మెంట్ అనేది తీసుకోవచ్చు along with homeopathic treatment. Next cerebral పాలసీని నెగ్లెక్ట్ చేస్తే ఏమవుతుంది? సెరిబ్రల్ పాలసీ వేరే డిసీజెస్ లాగా ప్రోగ్రెసివ్ డిసీజ్ కాదు. సో మీకు ఫస్ట్ ఏం సిమ్టమ్స్ ఉన్నాయో లాస్ట్లో కూడా అవే సిమ్టమ్స్ ఉంటాయి. కాకపోతే ఏంటంటే సో మీ ట్రీట్మెంట్ తీసుకోకపోతే ఏమవుతుందంటే ఇంప్రూవ్మెంట్ అనేది ఉండదు. But with homeopathy treatment improvement అనేది చాలా మంచి ఇంప్రూవ్మెంట్ అనేది మీరు చూడొచ్చు. Next consultation. మీకు కానీ లేకపోతే మీకు తెలిసిన వాళ్ళకి లేకపోతే మీ పిల్లలకి కానీ సెరిబ్రల్ పాలసీ ఉంటే 7997101303కి కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి. అదేవిధంగా మేము ఫిడికస్ హోమియోపతిలో 2 టైప్స్ ఆఫ్ ట్రీట్మెంట్ మీకు అవైలబుల్ ఉంది. ఒకటి online treatment, in person treatment. Online treatment అంటే ఎస్పెషల్లీ దీంట్లో మేము వీడియో కాల్ ప్రిఫర్ చేస్తాం. ఆడియో కాల్లో కూడా మాట్లాడచ్చు, మీ సిమ్టమ్స్ అన్నీ చెప్పి అదేవిధంగా పేషెంట్ని చూసిన తర్వాత మీరు ప్రపంచంలో ఎక్కడున్నా మేము మీకు మెడిసిన్స్ అనేవి పంపిస్తాం. సో మేము మెడిసిన్ ఎక్కడ through out the world, so ఇండియాలోనే కాదు, యూఎస్, యూకే, ఫ్రాన్స్, మీరు ఏ కంట్రీ అన్నా చెప్పండి, అక్కడికి మేము మెడిసిన్స్ అనేవి షిప్ చేస్తామన్నమాట. ఇండియా అయితే 3 వర్కింగ్ డేస్ అవుతుంది, యూఎస్ అయితే 4 వర్కింగ్ డేస్ అవుతుంది. ఇండియా, యూఎస్ కాకుండా ఇంకా ఏ కంట్రీ అయినా వితిన్ 5 వర్కింగ్ డేస్ మనము మెడిసిన్స్ అనేవి పంపించచ్చు. లేదు మీరు ఇన్ పర్సన్ వచ్చి కలుస్తారు అంటే ఈ నెంబర్కి కాల్ చేసి మీ నియరెస్ట్ బ్రాంచ్ ఎక్కడుందో తెలుసుకొని అక్కడికి వచ్చి కలవచ్చు. ఇది మా ఫోన్ నెంబర్. సో మీరు డీటెయిల్స్ అన్నీ వెబ్సైట్లో కూడా చూడొచ్చు. Why Fidicus homeopathy? Fidicus homeopathy అనేది చైన్ ఆఫ్ క్లినిక్స్. ఇక్కడ highest success rate, highest chance of health. Me especially cerebral పాలసీకి highest success rate ఉంది. వేరే ఏ హోమియోపతి డాక్టర్తో, ఇండివిజువల్ డాక్టర్తో కంపేర్ చేసినా లేకపోతే కార్పొరేట్ హాస్పిటల్తో కంపేర్ చేసినా we have the highest success rate. అదేవిధంగా ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. సో మీకు దాచిపెట్టుకోవడం అంటూ ఏమి ఉండదు ఇక్కడ. మీకు బ్లాక్ అండ్ వైట్ ఏది ఉంటుందో మీరు బాధపడినా పడకున్నా కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు దొరుకుతుంది. అదేవిధంగా పర్సనల్ కేర్ అనేది కూడా ఉంటుంది అనమాట. That's the reason you have to prefer Fidicus homeopathy for cerebral palsy. Thank you.